విభిన్నమైన కథలతో పలు విజయవంతమైన చిత్రాలను అందించిన నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ తన సొంత బ్యానర్ భీమవరం టాకీస్ పతాకంపై నిర్మిస్తున్న కొత్త చిత్రాల విశేషాలు ఆయన మీడియాతో పంచుకున్నారు. మా బ్యానర్పై విభిన్నమైన కథాంశాలతో పలు చిత్రాలను రూపొందిస్తున్నాం. Success thriller, out and out comedy, love story ఇలా ప్రేక్షకులకు మెప్పించేటువంటి విభిన్న కథాంశాలతో మొత్తం 15 వరకు స్క్రిప్ట్లు సిద్ధం చేశాము. ఈ చిత్రాలను ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఒకేసారి సెట్స్ పైకి తీసుకువెళ్తాను. నటీనటులు, సాంకేతిక నిపుణులు వివరాలు త్వరలోనే వెల్లడిస్తాం అని రామసత్యనారాయణ అన్నారు.
ఇది మనం చూసాం, రామ్ సత్యనారాయణ గారు భీమవరం టాకీస్ తోటి సినిమాలు చేస్తూ ఉంటారు. గతంలో ఐస్ క్రీమ్ 2 లాంటి సినిమాలు కూడా చేశారు రాంగోపాల్ వర్మతోటి. సో ఆయన స్ట్రాటజీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందరి ప్రొడ్యూసర్లా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఆలోచిస్తారు. అలానే 100కు పైగా చిత్రాలని నిర్మించారు. చిన్న సినిమానా పెద్ద సినిమానా పక్కన పెడితే సినిమా తీయటం, సెన్సార్ చేసుకోవటం, థియేటర్ రిలీజ్ చేయటం, ఇలా చేస్తున్నటువంటి రామ్ సత్యనారాయణ గారు ఇప్పుడు ఒక కొత్త ఒరవడికి ఆయన శ్రీకారం చుట్టబోతున్నారు. ఒకే రోజు 15 సినిమాల్ని సెట్స్ పైకి షూట్ చేస్తా అంటున్నారు. ఏదో పూజా కార్యక్రమాలు కాదు. గతంలో మనం చూసాం తారకరత్న ఒకే రోజు 9 సినిమాలు రికార్డ్ అని చెప్పేసి అన్నారు. సినిమాలు పూజ చేసుకోవడం మాత్రమే కాదు, ఈయన షూటింగ్ చేస్తా అంటున్నారు. ఇది కొద్దిగా మనం అక్కడ ఆలోచించాల్సిన విషయం. ఆ సెట్స్ పైకి వెళ్ళడం అంటే షూటింగ్ స్టార్ట్ చేయడం, షూటింగ్ స్టార్ట్ చేయడం అంటే ఆల్రెడీ దాంట్లో ఉన్నటువంటి మెయిన్ టెక్నీషియన్స్ కానివ్వండి, హీరో హీరోయిన్ లాంటి వారు కానీ ప్రధాన తారాగణం మొత్తం కూడా సెలెక్ట్ చేసుకొని ఉండాలి. మరి 15 సినిమాల్లో అంటే ఒక్క సినిమాకి మెయిన్ క్యారెక్టర్స్ ఒక 10 వేసుకున్నా కూడా 150 మంది ఆర్టిస్టులని వాళ్ళు పూల్ చేయటం అనేది అసలు మామూలు విషయం అయితే కాదు. మరి ఎలా చేస్తున్నారు ఏంటనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. ఇది కొద్దిగా జాగ్రత్తగా చేసుకోకపోతే మాత్రం కొద్దిగా అబాస్ పాలయ్యే అవకాశం ఉంటుంది. సో ఈయనకున్నటువంటి ఏదైతే సినిమా రంగంలో కానివ్వండి, సినిమా ఛాంబర్లో కానివ్వండి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కానీ మంచి పేరు అయితే ఉంది రామచంద్ర గారికి. అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తారు. తక్కువ అయినా కానీ సరే పేమెంట్స్ చెప్పిన టైంకి చెప్పిన పేమెంట్ ఇస్తారు అనేటువంటి ఒక మంచి నిర్మాతగా అయితే మంచి పేరు రామచంద్ర గారికి ఉంది. కాబట్టి ఈ యొక్క 15 సినిమాల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో టైం కూడా చాలా తక్కువగా ఉంది. ఈరోజు 28 అనుకుంటే మనకి ఇంకా జస్ట్ ఒక 20 డేస్ కూడా లేదు, 18 డేసే ఉంది. 18 డేస్లోనే ఇన్ని కార్యక్రమాలు మరి ఏ విధంగా చేశారో, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది అనేది మనకు తెలియదు. కానీ ఏదేమైనా ఇది ఒక పెద్ద భారీ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. రికార్డ్ అంటున్నారు, మరి రికార్డు సంబంధించిన వాళ్ళు కూడా పిలిపిస్తున్నారా, వాళ్ళకి ఇంటిమేషన్ చేసి ఉండాలా, వాళ్ళు వచ్చి దీన్ని రికార్డు నమోదు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏది ఏమైనా రామసత్యనారాయణ గారు చేసినటువంటి ఈ యొక్క డేరింగ్ అండ్ డాషింగ్ అనుకోవచ్చు. ఈ యొక్క నిర్ణయం సూపర్ సక్సెస్ అయ్యి ఆయనకి మరింత పేరు రావాలి, అదేవిధంగా ఆ సినిమాకి డబ్బులు కూడా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం.